నడువు నడువు నడువు.
నా పేరు రంగు నరసయ్య. నేను 86 సంవత్సరాలున్న వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మౌజే మందపల్లి. నేను ఇంతవరకు సుధా వాకింగ్లో పాల్గొని ప్రతిరోజు లేచి పొద్దుగల లేచి స్నానం చేయగలుగుతానా, వాకింగ్ చేయగలుగుతానా. మీరందరూ కూడా పొద్దున లేచి వాకింగ్ చేసి అందులో పాల్గొని ప్రతి మనిషి వాకింగ్ చేసినట్టంటే ఆరోగ్యానికి అతి బలం కలుగును. అది మీరు మర్చిపోకుండా తప్పకుండా ప్రతిరోజు చేయండి. చేసినట్టయితే మీ లక్షణాలన్నీ కొన్ని శరీరంలో ఉండేటువంటి ఆరోగ్య ప్రకృతిని మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఇది నేను చెప్పిన వాక్యము. ఈ వాక్యాన్ని మర్చిపోకండి. మీరు యువకులు మంచి అనుకూలంగా తల్లిదండ్రులను పోషణ చేసుకుంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని తాగుడు మానివేసి మంచి ప్రబుద్ధులు కావాలని నేను కోరుతున్నాను. ఇది నా మంచి వాక్యము. గైకొని మీరు చాలా అభివృద్ధి కాండి. పానం కాపాడుకున్నటకు మీకు ఇదే నేను చెప్తున్నాను.
నడువు నడువు నడువు.